జూలై నెల పెన్షన్ల పంపిణీకి అన్ని ఏర్పాట్లు పూర్తి. జూలై నెలలో పంపిణీ చేయాల్సిన ntr bharosa పెన్షన్లు ఏవైతే ఉన్నాయో 4000, 6000, 15,000 పెన్షన్లకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి అయితే చేయడం జరిగింది. సో ఉదయం 7 గంటల నుంచి ఈ కార్యక్రమం అయితే స్టార్ట్ అయితే కాబోతుంది అనమాట. ఉదయం 7 గంటల నుంచి పెన్షన్ల పంపిణీ అయితే చేస్తున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మొత్తంగా చూసుకున్నట్లయితే దాదాపు 64 లక్షల మందికి పెన్షన్లు అయితే పంపిణీ అయితే చేయబోతూ ఉన్నారు. ఇందులో మనకి 2 లక్షల పెన్షన్లు కొత్త పెన్షన్లు అయితే ఇవ్వడానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రపోజల్ కూడా పెట్టింది. కొత్త పెన్షన్లు 2 లక్షలు అయితే ఇవ్వబోతూ ఉన్నారన్నమాట. అలాగే అనర్హులకు సంబంధించి పెన్షన్లు కొన్ని పెన్షన్లు అయితే తొలగించబోతున్నారు కూడా. సో ఉదయం 7 గంటల నుంచి ఈ కార్యక్రమం అయితే సాగుతుంది. మొత్తం ఆల్రెడీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారి దగ్గర అయితే డబ్బులు, వారందరూ కూడా డబ్బులు అయితే బ్యాంకుల దగ్గర నుంచి తీసుకొని వారి దగ్గర పెట్టుకోవడం అయితే జరిగిందనమాట. సో ఇవి ఉదయం 7 గంటల నుంచి అయితే పంపిణీ అయితే చేస్తున్నారు. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ntr bharosa పెన్షన్లు జూలై నెలకు సంబంధించి కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుంది. అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేయడం జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.